వస్తున్నావు ఈరోజు తెలుసా?
Thank you, thank you.
మన లైక్ ఈవెంట్ పేరే మర్చిపోయాను నేను చూసి.
మంచిగా
అదే ఆబ్వియస్.
మామకు ముద్దు పెట్టు. ప్రసాలా.
అయ్యా. So hey guys, welcome back to the new video. So ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఎట్లా తయారైంది కూడా వస్తున్నావు ఈరోజు తెలుసా?
Thank you, thank you. Thank you, thank you.
నాటిస్ట్ తెలుసట్టుంది.
ఇంకా ఇంకా.
అండ్ ఫస్ట్ టైం నేను ఇంతవరకు ఇట్లాంటి ఈవెంట్లలో పోలేదన్నమాట. హోలీ ఈవెంట్స్కి అయినా, పబ్బులకు అయినా, అన్నిట్లలో తిరిగినా కానీ మన లైక్ ఈవెంట్ పేరే మర్చిపోయాను నేను చూసి.
ఓరే.
Dandiya ఈవెంట్కి వచ్చినాం అనమాట.
పులిహోర కలపమంటే నెంబర్ ఫస్ట్ పులిహోర కలపాల.
నాకు వస్తుందా?
దొంగ
నాకు రాదు. అండ్ చూద్దాం, ఇగో ఈడుంది. చాలా పెద్ద దాంట్లో పెట్టారు కానీ సిటీ మొత్తం అవుట్స్కట్స్ మొత్తం బయట పెట్టేసారు అనమాట.
రానికైనా తలకాయ నొప్పి వస్తుంది అసలు చెప్పాలంటే.
Let's see, లోపలికి పోయినాక నేను చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాను.
దాండియా ఆడతాం.
ఫస్ట్ టైం కదా. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా వస్తారంట. లైక్ స్టోరీ కూడా పెట్టినాం కదా. Let's see, లోపలికి ఎంటర్ అవుతున్నాం. అండ్ నేను డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నా. ఎట్లా? నిజం చెప్పు, బాగుందనా?
కానీ నీకన్నా అయినా మంచిగా ఉండదు.
అదే ఆబ్వియస్.
నిన్న మొన్న ఎప్పుడైనా ఈ ఆనందమే చూసా.
శ్రీయన్న
అయ్యా.
అన్ఎక్స్పెక్టెడ్ తెలుసా, నేను ఇక్కడికి వచ్చినాక చేంజ్ చేసుకున్నానా అన్న. ఓ, భువనేశ్వర్ మచ్చా, బిగ్ ఫ్యాన్ బ్రో. ఎడుకుతురు
బిజీ బిజీ.
సరే వేరే అప్ప.
మరి మామకు ముద్దు పెట్టు. ప్రసాలా.
నాకు మరి నాకు
నాకు ఇది పెట్టండి మరి.
మరి నాకు బ్రో.
అరే ఇక్కడ అక్క ఉంది. అక్కకి వెళ్ళి ముద్దు పెట్టు.
అరే అన్నా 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 ఏమన్నా? అయ్యా
ఎందుకు ఇయ్యాలనిపించింది నీకు?
రిజనే చెప్పిండి ఏమని అని. నాకు ఒకటి ఇవ్వండి, ఒకటి తీసుకో. మాతను పెట్టిరు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మాతను పెడతారని. ఇంకా రాలే.
This is the time to fall in love, fall in love.
అనుకుంటలేదు.
మీ సోను ఒకటే వస్తా వస్తా అని ఫోన్ చేస్తుంది కానీ వస్తలేడు.
సోనా ఏమంటుండు?
సోను వద్దామని ఆశ ఎక్కువ ఉంది కానీ
వస్తలేడు, బండి లేదా నా దగ్గర పాపం.
ఇస్తా అని చెప్పిన, కారు కూడా ఇస్తా అని చెప్పిన.
మరి ఎందుకు రాలేడు?
నాకు కానీ కారు ఉంది, రిషి కారు ఆడనే ఉంది, వీళ్ళిద్దరు కార్లు ఆడనే ఉంది.
ఉన్నాయా కార్లు? ఈమె బొట్టు పెట్టండి నాకు ఈరోజు.
పెట్టింది కదా.
పెట్టిందా? అంటిందా బొట్టు నాకు?
ఆ, మర్చిపోతున్నా.
అంటారా? చిన్నగా పెట్టచ్చు కదా, ఎందుకు పెద్దగా పెడతాను? ఒకసారి కార్లు నా ఫేవరెట్ కార్ చూపిస్తా. ఎట్లనే ఈ కార్లో తిరగాలి తిరుగుతా లైఫ్.
ఆగు, స్నాప్ వేసుకుందాం.
ఎట్లుంది car?
No, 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 scary cara.
Dream ఇట్లుండాలి.
ఫోటో దిగా ఒకసారి, నాకు ఫోటో.
ఇట్లాంటి కార్లలో తిరిగితే ఎట్లుంటది? ఫోటోనా? ఇదిరా లైఫ్ అంటే. ఏమైంది, ఎవరు లేరు అలా?
నేనే గెస్ట్, స్పెషల్ గెస్ట్.
అలాగే హీరోకి పెళ్లి అవుతుంది కదా రీసెంట్ గా?
అయ్యింది, అయ్యిందా పెళ్లి వల్ల?
అయింది, హీరో గారికి పెళ్లి కూడా అయింది. కాలేదా సార్? సింగిల్ ఇంకా అని చూస్తున్నారంట.
ఏ లైట్.
Beautiful girls, make some noise. చూసారా విజయ్ గారు ఎంత హ్యాండ్సమ్ ఉన్నారు. సో సౌమ్య జాను గారు ఉన్నారు మనతో పాటు.
మళ్ళీ.
ఇంకా మస్తు మంది అమ్మాయిలు ఉన్నారు, అందుకని అడిగి సరిపోలేదు.
ఛీ, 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 ఇది కూడా నా ఇజ్జత్ తీసుడు స్టార్ట్ చేసింది. అమ్మాయిలు అంటే అమ్మాయిలు, అమ్మాయిలు అంటే ఎవరు?
కేపీహెచ్బీ ఈరోజు ఇంకా
ఏయ్! అమ్మాయిలు అంటే ఎవరు నాకు తెలియదు కదా.
ఇంకెవరెవరు వచ్చినారంటే పండు అక్క వచ్చినారు, మౌనిక అక్క వచ్చినారు, ఇంకెవరో వచ్చినారు, రాణి, సోని వీళ్ళందరూ వచ్చినారు. రాణి రాగానే ఇలా హగ్ చేసుకుందమ్మా బాబునైతే. అబ్బా!
ఏ జస్ట్ ఫ్రెండ్ అంతే, nothing more than that.
Hello hello hello, అందరు ఎలా ఉన్నారు? Thank you so much మా ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు అందరికీ. అండ్ మీరందరూ కూడా ఈ ఈవెంట్ ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, అవునా కదా? అరే ఒక్కసారి ఓ వేసుకోరు.
సౌండ్ వినిపిస్తుంది.
సౌండ్ గట్టిగా. అరే రే రే రే, మీ ఎనర్జీకి నా ఎనర్జీ ఇంకొంచెం తోడైంది. సో ఈ ఈవెంట్ని ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా thank you so much. And enjoy చేస్తారు అందరూ. అరే ఒక్కసారి, మళ్ళీ ఒక్కసారి.
అరే చాలా మంది ఏదో అంటున్నారు, నేను చూస్తున్నా.
లే, చెప్పండి, గట్టి చెప్పండి. Thank you so much. మీరు ఇంకా ఎంజాయ్ చేయండి. అండ్ ఈ ఈవెంట్ ఇంకా 3 డేస్ కంటిన్యూ అవుతుంది. ఇంకా ఎక్కువ డిస్టర్బ్ చేయండి మిమ్మల్ని. ఈ పాటలో మునిగిపోండి. మీరు అందరు కూడా ఫుల్ ఎంజాయ్ చేయండి. చలో బాయ్.